ఇది చెయ్యే సరిపోలే ఆ కాలుకి. 10,000 అంటే ఇది 2,000 అంట ఫ్రెండ్స్. ఇది ఇప్పటి వరకు 14,000 ఇప్పటి వరకు సంతలో చూసింది top rate ఇది.
Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిన. ఇప్పుడు మనం ఉండేది ఇది చూస్తుంటారు కదా, ఇదంతా కలకడ. నేను కలకడ బస్ స్టాండ్లో ఉన్నా. ఇప్పుడు మనం ఈరోజు పీలేరు సంతనైతే ఎక్స్ప్లోర్ చేద్దాం. పీలేరు సంత పోతాను. ఇక్కడ మనకు గణేష్ గాడు వస్తాడు, వాడు వంట వినాడు రాయచోటికి, కాబట్టి రాయచోటి నుంచి ఇక్కడికి వస్తున్నాడు. అందుకని నేను ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తాను. ఇప్పుడు వాడు వస్తే మనమైతే స్టార్ట్ అయిపోదాం పీలేరుకి. పీలేరులో మాకు ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి సంతంతా మీకు చూపించాలా. తర్వాత మేము రేపు అయ్యప్ప స్వామి మాల వేస్తాం కదా, ఆ మాలకు సంబంధించి సామాగ్రి అంతా తీసుకోవాలా. తర్వాత ఇంతవరకు మేము పుష్ప సినిమా రిలీజ్ అయ్యి 4 రోజులు అవుతుంటే ఇంతవరకు మేము పుష్ప సినిమా చూడాల. మేము ఇంతవరకు ఫస్ట్ టైం ఫ్యాన్ షో చూడకన్నా పోవడము. ఇంకా ఈరోజు సండే పోతాం కాబట్టి అన్నీ కవర్ చేసుకొని వచ్చేద్దామని ఇప్పుడు మనం కలకడ నుంచి స్టార్ట్ అయిపోదాం. పదండి, రోడ్లో వెళ్తూ మాట్లాడుకుందాం.
ఇప్పుడు వచ్చినాడు ఫ్రెండ్స్, టైము 4:50 అవుతుంది. అన్ని బండ్లు అయితే పొట్టేళ్ళు వేసుకొని పోతా ఉన్నాయి పిల్లర్స్ అంతకి. మనమైతే స్టార్ట్ అయిపోదాం. ఇంకా 2 బండ్లు ఉన్నాయి. 2 బండ్లలో ఒకటి అక్కడ పెట్టేసి బస్ స్టాండ్లో ఒక బండ్లో పోదాం.
స్టార్ట్ అయిపోయినాం ఫ్రెండ్స్ కలకడ నుంచి. ఇప్పుడు పెట్రోల్ తక్కువగా ఉంది, పెట్రోల్ పట్టుకోవాలా. మా ఊరు నుంచి పీలేరు దగ్గర దగ్గర ఒక 50 కిలోమీటర్లు అయితే వస్తుంది. మీకు సంత చూపించాలని మేము 4కే స్టార్ట్ అయిపోయినాము. వాడు రాయచోటి నుంచి వచ్చేసరికి 4:50 అయింది. నేనైతే 4:30కి వచ్చేసిన కలకడకి. వీడు వచ్చేది లేట్ అయింది. అన్ని బండ్లు సంతకు పోతా ఉన్నాయి పొట్టేళ్ళు వేసుకొని. ఆ పొట్టేళ్ళలోనే కోళ్ళుగానే ఉంటాయి. ఇంకా
పెట్రోల్ బంకు ఓపెన్లో ఉందో లేదో తెలీదా? ఉన్నది ఓపెన్లోనే ఉంది.
నూరులో వచ్చిన, నూరులో వచ్చిన చలి అట్లా నేను అమ్మ 60 చలి పెట్టాలి.
అయింది. ఊరు నుంచి చిన్న అసలు కాదు. ఇంకా
మంచి అయితే మొత్తం రోడ్డును కప్పేసింది. ఇక్కడ గ్యారంపల్లి దగ్గర ఉన్నాం మేము ప్రజెంట్. ఈ గ్యారంపల్లి నుంచి కలకడ వరకు అయితే అంతగా ఏం లేదు. గ్యారంపల్లి ఎప్పుడైతే దాటుకున్నామో రోడ్డే కనపడాలి అసలు. ముందు లైట్ అయితే ఎంతవరకు పడుతుందో అంతే కనపడుతుంది రోడ్డు. ఎదురు వచ్చే వెహికల్ దగ్గరకు వచ్చిన తర్వాత కనపడుతుంది లైటింగ్.
నిలిపిన వెహికల్ కూడా కనపడలే.
చూడండి అక్కడ ఏదో వచ్చేసినాం ఫ్రెండ్స్ పీలేరుకు. ఇదే Pileru starting. Welcome to Pileru. సంత అయితే ఎగ్జాక్ట్ లొకేషను అడ్రస్ అయితే నేను చెప్తాను. లొకేషన్ అయితే డిస్క్రిప్షన్లో గూగుల్ మ్యాప్ లొకేషన్ మీకు పిన్ చేస్తాను, అక్కడ నుంచి చూడండి మీరు.
మీరు రాయచోటి కడప సైడ్ నుంచి అయితే వస్తే పీలేరులో సర్కిల్ ఉంటుంది, 4 రోడ్ల సర్కిల్. ఆ సర్కిల్లో మనం రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే ఇది మదనపల్లి పోతుంది రోడ్డు, అలాగే బస్ స్టాండ్ కానీ రోడ్డే. అక్కడ లైట్ కనపడుతుందా, అది ఆర్టీసీ బస్ స్టాండ్. ఇది మార్కెట్.
బండి ఇక్కడ పెట్టేద్దాం.
ఇంకా మబ్బుగానే ఉంది. టైం ఎంత అయింది?
ఇంకా 5:30
టైము 5:25 అయింది. కోళ్ళు ఈ పక్కన ఉంటాయంట, మేకలు ఒక సైడ్ ఉంటాయంట. అంటే పొట్టేళ్ళు, గొర్రెలు, మేకలు ఒక సైడు, కోళ్ళు ఒక సైడు.
మనం ఇప్పుడు పీలేరు మార్కెట్ ముందు ఉన్నాము. కానీ ప్లేస్ ఇక్కడ ఫస్ట్ ఉండిందంట. కానీ ఇప్పుడైతే బస్ స్టాండ్ దగ్గర ఎక్కడో షిఫ్ట్ చేసినారంట. అది మీకు నేను చూపిస్తా ప్లేస్ ఎక్కడైంది. ఎక్కడైనా సరే గూగుల్ మ్యాప్లో అయితే మీకు లొకేషన్ పింగ్ చేసి పెడతా, చూడండి.
ఇదే పీలేరు ఆర్టీసీ బస్ స్టాండు. పీలేరులో ఉండేది ఒకటే బస్ స్టాండ్, మళ్ళీ రెండు బస్ స్టాండ్లు ఏం లేవు ఇక్కడ. అంతా ప్రైవేటు, ఆర్టీసీ అంతా ఇక్కడే. ఇక్కడే బస్ స్టాండ్ దగ్గర అన్నారు. ఏడు జరుగుతుంది ఫ్రెండ్స్ అంతా బస్ స్టాండ్లోనే. బస్ స్టాండ్ నుంచి మీరు అక్కడ బస్ స్టాండ్ ఇట్లా చూస్తే సంత.
4,300 ఎట్టిస్తారు తమ్ముడు? 3.5 వెయ్యికి అంత పెద్ద కోడి.
వీళ్ళు 3.5 వెయ్యికి అయితే అడిగినారు. అన్న 6,000కి అయితే తక్కువ అంటున్నాడు.
రెక్కేకలు ఎందుకు లేవు తమ్ముడు? తోక తక్కువ కదా. ఇంకా మనం ఉండే చెప్ప, రెక్కేకలు ఎందుకు లేవు? రెక్కేకలు లేవు.
బేరాలు చేస్తున్నారు, బేరం కుదిరితే తీసుకుంటారు.
చెక్ చేస్తున్నారు.
ఇంకొకటి ఉంటే పందెం పెట్టింటే బాగుండు.
నీకు మనసులో నచ్చనే అడుగు, ఇబ్బంది లేదు. 60 లాస్ట్ నీకు కాబట్టి 1 రూపాయలు తక్కువ అయితే
అన్న 4.5 వెయ్యి ఫైనల్ అని చెప్తారు.
ఏముంది, 300 డిఫరెంట్ ఉంది దానికి దీనికి ఏముంది?
4.5 నీకు కాబట్టి ఎత్తుకోబో. కోడి 30 20 30 చేసుకో.
అన్న తగ్గనేలే అసలుకి.
కోడి ఉరికిందా ఒక లెక్క డబ్బు ఫ్రీ
5.5 చెప్పినాడు, లాస్ట్ 4.5 అన్నాడు. వీళ్ళు 4.3కి వచ్చినారు.
కానీ గెలుచుదని ఎవడు గ్యారంటీ ఇవ్వడు. గ్యారంటీ చేయడుకుంటే అమ్మ పిల్లలు కొనే
ఇది గెలుస్తుందని తెలిస్తే
మన టైం అది గెలుస్తుందా లేదా?
గెలుస్తుందని
4.5 నీకు అందు గురించి అడగతాండా కాబట్టి 4.5 వెయ్యి.
తగ్గనేలా అన్న తీసుకోనా.
పొద్దున్నే బేరం వచ్చింది.
ఒక బేరం అయితే తెంచినాం మనం. 4.3కి అయితే ఫైనల్గా ఇచ్చేసినాడు.
లక్ష్యంగా కొన్ని గెలుచుకోవాలి తిరికాసి ఇస్తానయ్యా.
50 రూపాయలు తాడు కాసు 50 రూపాయలు ఇచ్చినాడు మళ్ళీ రిటర్న్ అన్న. కోళ్ళు అయితే ఫుల్గా వచ్చినాయి ఫ్రెండ్స్. కాకంటే వర్షం పడింది కాబట్టి కొంచెం బురదగా ఉంది. ఇది ఎంత అడుగుదాము కోడి.
ఇది 5,000.
5,000 అంట ఇది కోడి.
ఇక్కడ ఒక కోడి ఉంది చూడండి. ఇది ఎంత అంట?
చెప్పలా ఆయన.
ఈ కోడి ఎంత అడుగుదాము?
ఎంత నా కోడి ఇది? ఇది 4000.
4000 అంట. సూపర్గా ఉంది పుంజు, పుంజు మాత్రం సూపర్. నెక్స్ట్ ఇంకో కోడిని అడుగుదాము. ఇది కానీ 4000 అంట. ఇది అది రెండు కలిపి అయితే అడుగుతాండ్రు మన వాళ్ళు ఎవరు. ఈ కోడి ఎంత అన్న అడుగుదాము. అన్న ఎంత అన్న ఇది? ఇది కోడి ఎంత? 3000. 3000 అంట.
6 చూడు.
6 చూడు రేంజ్లో వచ్చింది చూడొచ్చు. కత్తి కానీ కట్టే పనిలే, కత్తి కట్టే పని లేకుండా వచ్చింది. అట్లే పందానికైతే అట్లే ఎత్తేస్తుంది.
ఏం నా బ్రీడ్ అది?
ఏం బ్రీడు?
బ్రీడ్ ఏమిది?
తమిళనాడు బ్రీడా?
తమిళనాడా? అది సేలమా?
సేలం కోడి అంటే ఇది. పందానికైతే బాగా పనికొస్తుంది. అసలు ఇంతవరకు చూడాలి నేను ఎప్పుడు ఇంత పెద్దది. అన్ని బ్యాగ్ ఎత్తుకోవచ్చినాడు ఆయన.
అవి కోతకోళ్ళు.
తాత ఎంత ఇది? ఎంత కోడి కొన్నారా లేకుంటే మీదేనా? అమ్మేదా? ఎంత? 1150? 1150 అంట ఫ్రెండ్స్ ఇది. మీరు 5000? ఏం జాతి ఇది? ఏం జాతి అంటే బ్రీడ్ నెమిలి ఇట్లా అంటారు కదా, అది కోడి నెమిలి. 5000 ఫ్రెండ్స్ ఇది.
కానీ కూడా ఏం లేదు.
కట్టేసిండ్లా తాత? కట్టేలా? ఏం జాతి?
జాతి కదా.
అదే నెమిలా?
నెమిలేదు, కోడి నెమిలి
కోడి నెమిలి అంటే నెమిలి కోడి నెమిలి రెండు ఉంటాయా?
రెండు ఉన్నాయి చూడు, రస చుక్కలు పడినాయి చూడు, ఉన్నాయి చూడు.
ఇట్లా చుక్కలు ఉంటే కోడి నెమిలి,
కోడి నెమిలి భలే కొట్టాట పని భలే ఉంటాయి.
రెండు కలిపి 4.5.
4.5 చెప్పినమ్మా. ఈ రెండు తల్లి బిడ్డలే
మీ ఇంటివే ఇవి.
మనిషి.
ఎప్పుడు పొద్దున ఈ ప్రతి సంతకు వస్తారా?
ఏమో యా 10 సంవత్సరాలు కాడొస్తామా ఉన్నాయి ఎనుకు ఎత్తుకొని వచ్చినాయి. ఇది భలే రంగు ఇది.
బాగుంది కోడి.
ఇది.
2000?
కొట్లాడి దేని మీద పెట్టుకో, 4 అడుగులు వేస్తేనే ఇవ్వు.
4 అడుగులు పైకి,
4 అడుగులు వేస్తే డబ్బు ఇవ్వు. దేని మీద పెట్టుకో.
4 అడుగులు లేస్తుందంట ఫ్రెండ్స్ ఇది. 4 అడుగులు లేస్తేనే డబ్బు అన్న ఇంత అంటే ధీమాగా చెప్తున్నాడు. 4 అడుగులు లేస్తేనే డబ్బు, కోడిని ఎత్తుకోబో మళ్ళీ డబ్బు అంటున్నాడు. 2000 ఇది. కట్టాలి. వెళ్ళిపోదా అన్న? వెళ్ళిపోదా?
3
వెయిట్ చాలా 4 కేజీలు అనుకుంది. ఏదైతే నెమిలా? మాది కలకడ దగ్గరలే. ఏం జాతి ఇది? నెమిలి. 4000 రా చెప్పినాడు ఆల్రెడీ. పడుకోతా.
దింగిలే ఆందోళన
ఎంతనా?
5,000 చెప్పినాను.
5? ఏం జాతి ఇది?
గాజుకోడి,
గాజుగోడి, రావణాసురుని జుట్టు.
గాజు. గాజు కోడి.
రామనాసుడు.
గాజు కోడి, రావణాసురుడు జుట్టు. వెయిట్ ఏం బాగుంది అనా? ఎంత బ్రో?
5,000 చెప్పినాను.
5? ఏం జాతి ఇది? ఇది గాజేనా?
లే, ఇది అబ్రాస్.
అబ్రాస్. చాలా రకాలు ఉన్నాయి బా కోళ్ళల్లో. ఎంత తీసుకున్నారా?
8 లేలే అమ్మేదే 8,000.
ఎంత? 8? మన దగ్గర సేమ్ ఇలాంటి కోడే ఉంది. 8000. ఏం జాతి అన్న ఇది? ఏం జాతి?
అసలు జాతి.
అసిల్. అసిల్ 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 బ్రీడ్. 8000 ఫ్రెండ్స్. ఇది వైట్ కదా. ఎంత?
2600 చెప్పినా.
2006? ఇరిగిపోయింది అరే.
లేదా లేదు, సూదిగా ఉంటే కొంచెం కొంచెం.
ఆహా, నెమిలి ఇది? నెమిలి. 4? ఈ ఊరేనా మీది?
రాత్రి.
రాయచోటి నుంచి వచ్చిన కోడిని ఎత్తుకొని ఒకనివేనా? ఆహా, ఒక్కోడేనా?
మా నాన్న కూడా వచ్చాడు.
ఒక్కోడు ఎత్తుకొచ్చినారు అంతేనా?
ఇది అది మూడు.
3 మీవేనా? అదెంత?
అది 3000.
అది 3, ఇది 4, అది
అది 5000.
5000. అది 5000. మాట్లాడేది చూడు ఫస్ట్. 3 వెయిట్ బాగుంది. ఈరోజు సండే అనా స్కూల్ పోకన్నా? ఏం బ్రీడ్ తమ్ముడు ఇది? ఏం బ్రీడు?
ఇది మాకు తెలియదు, మా నాన్నకి.
అంతే.
తీసుకుంటున్నావా
లేదు,
బ్రో? ఏం చెప్తున్నావా?
ఇది 4500.
4 చెప్పినాడు తమ్ముడు. చూడు కొమ్ము భలే ఉంది,
ఏదన్నా
ఆరి భలే ఉంది కదా చూడు. అట్లే మామూలు ఏమన్నా అన్న 10?
10,000.
ఓ వెళ్ళిపోదా అన్న, వెళ్ళిపోదా. అయ్యో వెయిటే 5 కేజీల దాకా పైన ఉంది.
5 అడుగులు వేస్తుంది.
5 అడుగులు వస్తుంది పైకి. కాలు చూడొచ్చు, మంచుకున్నట్టుంది కాలు. ఇది చెయ్యే సరిపోలే ఆ కాలుకి. 10,000 అంటే ఇది. ఏం బ్రీడ్ అన్న ఇది? ఏం బ్రీడ్
మామూలు బయట కృష్ణగిరి నుంచి తెచ్చాం.
అన్నా? కృష్ణగిరి కూడా. యాన్ నాకు చెక్కేస్తుందేమో అనిపిస్తుంది. నేనే పట్టుకోలేకుంటారా. సంతలో చూసిన పెద్ద కోడి ఇదే ఈరోజు. ఎంతన్నా?
అన్న 6 చెప్తాను అన్న.
6? 6,000. 6 మాత్రం మామూలు వచ్చిందిలా. ఎట్లా కోసు ఎట్లా చూడు, 6 చూడు. ఎంత?
5.5.
5.5. ఏం జాతి ఇది? ఏం అవునా?
జాతులు ఏమో నాకు తెలియదు.
12,000. ఇప్పటి వరకు సంతలో చూసిన టాప్ రేట్ ఇదే.
అది 14.5.
యాదన్నా అది 14,000?
అది
ఈ పందానికా అన్న?
14.
పందానికా? ఎంత ఎట్లా వేస్తుంది అన్న?
ఇది 4 అడుగులు ఆరు బాగా చేస్తుంది.
4 12.
అది టాప్ పర్ఫార్మెన్స్.
ఇది 10, ఇది 10, ఇది 12, అది 14.
12, 14.
12,000 ఇది. 12,000 అంట ఫ్రెండ్స్ ఇది. ఇప్పటి వరకు 14,000. ఇప్పటి వరకు సంతలో చూసిందే టాప్ రేట్ ఇదే, 14,000. సేలం కోడి. అది bus stand, Pileru RTC bus stand. ఈడ పక్కనే సంత. ముందు మార్కెట్లో ఉండే, మార్కెట్ నుంచి ఇప్పుడు మార్చినారు. బాతులు కానీ వచ్చినాయి. మీకు పిల్లలు కావాలంటే పిల్లలు దొరుకుతాయి, పుంజులు కావాలంటే పుంజులు దొరుకుతాయి, పెట్టలు అన్నీ ఏ కావాలన్నా దొరుకుతాయి. కొంచెం రేట్ ఎక్కువ అనిపిస్తుంది ఇక్కడ. ఇవి మామూలు నాటుకు ఇది పెట్టలు, పెట్టలు పుంజులు ఉన్నాయా? పుంజులు లేవు కదా, ఓన్లీ అన్నీ పెట్టలేదు.
పుంజులు కూడా ఉన్నాయి.
ఇది ఫ్రెండ్స్ పీలేరు సంత వీడియో చూసినారు కదా, పీలేరు కోళ్ళ సంత. ఇంకా మరిన్ని సంతలు మరిన్ని కోళ్ళు చూడాలంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.